హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాలా InterestingFacts కొన్ని చెప్పబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఇద్దరు కమలలు ఒకేలా ఉన్నప్పటికీ వారి యొక్క వేలుముద్రలు మాత్రం వేరువేరుగా ఉంటాయి. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే క్రైమ్ చేసిన వారిని కనిపెట్టడం చాలా సులువు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, భూమి యొక్క రొటేషన్ స్పీడ్ మారుతూ వస్తుంది. ఈ ప్రాసెస్ నెమ్మదిగా జరుగుతుంది. అంటే సగటున ఒక శతాబ్దానికి దాదాపు ఒకటి పాయింట్ ఎనిమిది సెకండ్లు పెరుగుతుంది. ఆరు వందల మిలియన్ల సంవత్సరాల క్రితం ఒక రోజులో ఇరవై ఒక గంటలు మాత్రమే ఉండేవి. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, మనిషి రక్తం ఎరుపు రంగులో ఉండడానికి గల కారణం హిమోగ్లోబిన్ అనే పదార్థం. ఇది రక్తంలో ఎర్ర రక్త కణాల్లో ఉంటుంది. హిమోగ్లోబిన్లో ఐరన్ ఉండటం వలన ఇది ఆక్సిజన్లో కలిసినప్పుడు ఎరుపు రంగులో కనబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, యానిమల్స్ టైంని డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ చేస్తాయా? కొన్ని జంతువులు టైంని మనుషుల కంటే డిఫరెంట్గా అనుభూతి చెందుతాయి. చిన్న చిన్న జీవులకు వాటి చుట్టూ ఉన్న ప్రపంచం మనుషుల కంటే స్లోగా కనిపిస్తుంది. ఇంట్లో ఉండే బల్లులు వీటికి మిగతా పిల్లులు వాటికంటే సమయం చాలా స్లోగా కనిపిస్తుంది. ఇది వాటి మెదడు సమాచారాన్ని ఎంత వేగంగా ప్రాసెస్ చేస్తుంది అన్న దానిపై ఆధారపడి ఉంటుంది.
Fact number five.
కొన్ని సందర్భాల్లో ఎవరైనా గట్టిగా నవ్వుతే ఆపరా బాబు, నవ్వి నవ్వి చచ్చిపోతాం అనటం మీరు వినే ఉంటారు. ఇది నిజమే. గట్టిగా నవ్వడం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉంది. అతిగా ఊపిరి పీల్చేటప్పుడు శరీరానికి కావాల్సిన ఊపిరి అందకపోవడం వలన చనిపోయే అవకాశం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు యూకేలో అలెక్స్ అనే బ్రిటిష్ వ్యక్తి టీవీలో కామెడీ షో చూస్తూ గంటపాటు తీవ్రంగా నవ్వి చివరికి గుండెపోటుతో మరణించాడు.
Fact number six.
Cryptic pregnancy అంటే ఏంటో తెలుసా? సుమారు ఐదు వందల మందిలో ఒక ఆడవారికి ఐదు నెలలు వచ్చే వరకు వారికి ప్రెగ్నెన్సీ వచ్చినట్టే తెలియదంట. ఆశ్చర్యంగా ఉంది కదా. గర్భసంచి లక్షణాలు తక్కువగా ఉండటం వలన, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వలన, బిడ్డ కదలికలను గ్యాస్ అనుకోవడం వలన, హార్మోన్ లోపాలు ఆర్ పీసీఓఎస్ వలన జరుగుతుంది.
Fact number seven.
ఆవగించంత వజ్రాన్ని చూస్తేనే మీకు దిమ్మ తిరిగిపోద్ది. అలాంటిది భూమి కంటే రెండింతలు పెద్దదైన వజ్రం ఉందంటే మీరు నమ్ముతారా? అవును, భూమి నుండి నలభై లైట్ ఇయర్స్ దూరంలో ఒక గ్రహం ఉంది. దానిని డైమండ్ ప్లానెట్ అంటారు. ఇది భూమి కంటే రెండు రెట్లు పెద్దగా ఉంటుంది. ఈ గ్రహంలో కార్బన్ అధికంగా ఉంటుందని శాస్త్రవేత్తలు అంచనా. ఈ కార్బన్ అధిక ఒత్తిడి ఉష్ణోగ్రతల వలన వజ్రంగా మారుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, కొంతమందికి తమ వాయిస్ని రికార్డ్ చేసుకుని విన్నప్పుడు చిరాకు పుడుతుంది, లేదా అది తమ వాయిస్ అయినా అనే ఫీలింగ్ వస్తుంది. దీనికి కారణం ఏంటో తెలుసా? మనం మాట్లాడినప్పుడు మన వాయిస్, అదే మన శబ్దం రెండు విధాలుగా మనకు వినబడుతుంది. ఒకటి గాలి ద్వారా, రెండు తల లోపల ఎముకల ద్వారా. మన హెడ్ లోపల బోన్స్ ద్వారా వచ్చే సౌండ్లో వైబ్రేషన్ ఉంటుంది. దానివల్ల మన వాయిస్ మనకి డీపర్గా వినపడుతుంది. కానీ అదే వాయిస్ రికార్డ్ చేసి విన్నప్పుడు, అంటే గాలి ద్వారా విన్నప్పుడు కొంచెం పలుచగా వినపడుతుంది. అందువలన అది మన వాయిస్ అయినా అనే డౌట్ మనకు వచ్చే అవకాశం ఉంది, లేదా మన వాయిస్ మనకు నచ్చకపోవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మొదటగా అండర్వేర్ ఎవరు తయారు చేశారో తెలుసా? ప్రాచీన నాగరికతలో ఈజిప్ట్, సుమేరియన్, గ్రీకు ప్రజలు లూయిస్ క్లాత్ అనే వస్త్రాన్ని అండర్వేర్గా ఉపయోగించేవారు. ఆధునిక కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అమెరికాలో జోకీ అనే కంపెనీ మొదటి మోడర్న్ బ్రీఫ్స్ విడుదల చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మనం ఇల్లు నిర్మించేటప్పుడు ఇటుకలు ఒకదానితో ఒకటి కలిసి దృఢంగా ఉండేందుకు సిమెంట్ని ఉపయోగిస్తాం. కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితం రాజులు ఎటువంటి పదార్థాన్ని ఉపయోగించి అంత బలమైన కోటలను నిర్మించారో తెలుసా? పూర్వకాలంలో పెద్ద పెద్ద కట్టడాలు కట్టడానికి సున్నపురాయి యొక్క మిశ్రమాన్ని ఉపయోగించేవారు. సున్నపురాయిని తొమ్మిది వందల డిగ్రీల వద్ద కాల్చి చల్లపరిచిన తర్వాత దాని నుండి వచ్చే సున్నంలో నీళ్లను కలిపేవారు. అలా తయారు చేసిన సున్నపు మిశ్రమాన్ని ఉపయోగించి బలమైన కోటలను నిర్మించేవారు. Fact number eleven, two four one five four three nine zero three. ఈ నెంబర్ యొక్క అర్థమేంటో తెలుసా మీకు? ఈ నెంబర్ని కనుక గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే మనకి ఈ విధమైన ఇమేజెస్ కనబడతాయి. అందుకే ఈ నెంబర్ని హెడ్ అండ్ ఫ్రిజ్ అని పిలుస్తారు.
Fact number twelve.
అసలు మనం కొబ్బరికాయలు, అరటిపళ్ళు మాత్రమే దేవుడి దగ్గర ఎందుకు సమర్పిస్తామో తెలుసా? ఈ అరటిపళ్ళకి కొబ్బరికాయలకి ఒక ప్రత్యేకత ఉంది. సాధారణంగా ఒక కొబ్బరి చెట్టు మొలవాలంటే ఒక నాణ్యమైన కొబ్బరికాయ నుంచి మాత్రమే మొలవగలదు. కుళ్ళని లేదా ఏ ఇతర జీవుల చేత ఎంగిలి చేయబడని కొబ్బరికాయ నుంచి మాత్రమే. అలాగే అరటి చెట్టు కూడా ఎటువంటి జంతువుల చేత లేదా మనుషుల చేత ఎంగిలి చేయబడిన పొలం నుండి రాదు. అది యొక్క దుంప నుంచి, కాండం నుంచి రావటం జరుగుతుంది. మనం మన దేవునికి ఎంగిలి చేసిన ప్రసాదాన్ని సమర్పించుకోము. ఆ విధంగా చూసినట్లయితే కొబ్బరికాయలు, అరటిపళ్ళు అనేవి పవిత్రమైనవిగా చెప్పుకోవచ్చు.
ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోకి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.